Detroit Telugu Sahiti Samiti సమర్పించు తెలుగు నడక తెలుగు జాతి కళలను, జీవన విధానాలను రాబోయే తరాల కోసం భద్రపరిచే చారిత్రక బాధ్యత.
నడి వేసవిలో ఎండలు మాడును పగలగొడుతుంటాయి. చీమలు పాములు కూడా పుట్టల్లో ఉండలేక బయటకు పరుగులు తీస్తుంటాయి. మంది ఇళ్లలో ఉండలేక ఉడికిపోతుంటారు. ఇంటి పక్కన బీట్లో కానగమాను, ఇంటి వెనక పెరట్లో వేపమాను మా నీడకు రారండోయ్ అని ఎలుగెత్తి పిలుస్తుంటాయి. కానగమాను నీడ కన్నతల్లి ఒడి వంటిదంటారు. వేపమాను నీడ వేలుపు గుడి వంటిదంటారు. పెద్దల మాట ఇది. నడిపొద్దులో ఇంటిల్లపాది ఇరుగు పొరుగు అందరూ మానుల నీడన ఉడ్డచేరుతారు. కొందరు గోనెపట్టలు పరుచుకొని కూర్చుంటారు. కొందరు ఈతదో తాటిదో తుంగదో ఒక చాపను చంకన పెట్టుకొని తెచ్చుకొని పరుచుకుంటారు. ఆవిడివి ఈవిడివి, ఆ ఇంటివి ఈ ఇంటివి, ఆ ఊరివి ఈ ఊరివి ముచ్చట్లు మొదలవుతాయి. కొమ్మ మీది ఉడతొకటి కీ కీ కీక్ మని ఊకొడుతుంది. రెమ్మ మీద కాకొకటి కా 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 అంటూ వంత పలుకుతుంది. ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయిన అవ్వకో తాతకో కూడా ఆ నీడకు చేరుకోవాలని, అక్కడి చల్లగాలికి ఒళ్ళును ఆర్చుకోవాలని, ఆ ముచ్చట్లలో పాలు పంచుకోవాలని ఉంటుంది. కానీ వంగిపోయిన నడుమును, వంచలేని మోకాళ్లను తలుచుకొని జంకుతుంటారు. కింద కూర్చొని పైకి లేవలేని వారు కదా మరి. అప్పుడు వినిపిస్తుంది వాళ్ళకొక ఎలుగు. ఏంటి పొన్నమ్మక్క అట్టా కూకున్నావు? లే వెంకయ్య బావా, దిగులు పడతావెందుకు? నేను లేను. మీ మనవణ్ణి కేకే నన్ను లేపి మాను నీడకు చేర్చమను. మీ కొడుకుతో చెప్పి కాళ్ళకట్ట దగ్గర నన్ను బిర్రెత్తించు. కదలండి మరి, ఇంకా అట్టాగే కూకున్నారే, ఈ ఒక్కపోతలు ఉడికి సస్తారా ఏంది అని నులక మంచపు కమ్మని పిలుపది. మంచం లేని కొంప కొంచెం లేని కొట్టము అనేది తెలుగులో ఒక మూతి విరుపు సామెత. అంటే అది బాగా పేదరికపు ఇల్లని ఎరుకపరచడం. పట్టె మంచాలు, పందిరి మంచాలు, సగినపు మంచాలు వంటివి ఏ కొద్దిమంది ఉన్నవాళ్ల ఇళ్లలోనూ ఉండేవి. నూటికి తొంభైకి పైగా ఇళ్లలో నులక మంచాలే కొలువుదీరి ఉండేవి. నులక మంచం కొద్దిపాటి చెల్లుతోనే ఇల్లు చేరిపోయేది.
మంచం కావాలనుకున్న వాళ్ళు తోడుగా ఒకరిద్దరిని వెంటబెట్టుకుని పక్కనున్న అడవికి వెళ్ళి బిల్లుడు మానును నరికి తెచ్చుకునేవారు. అడవి వరకు వెళ్ళలేని వారు పొలం గట్టునున్న ఏ ఊడగమానుతోనూ సరిపెట్టుకునేసేవారు. తెచ్చిన మాను తుండ్లను ఆరారు నాళ్లు ఆరనిచ్చి వడ్రంగి దగ్గరకు మోసుకెళ్లేవారు. తమ ఇంటిల్లపాదికి ఒకనాటికి సరిపడినన్ని తిండి గింజల కూలితో ఆ తుండ్లను నాలుగు కోళ్ళు, రెండు నిలువులు, రెండు అడ్డలుగా చెక్కి ఒక్కో కోడికి రెండు రెండు తొలులు వేసి నిలువుల్ని అడ్డల్ని చేర్చి బిగించి ఇచ్చేవాడు వడ్రంగి. మంచాన్ని ఇంటికి తెచ్చుకొని ఒక చెట్టు నీడకు చేర్చుకొని ఇరుగింటాయనను పొరుగింటాయనను పిలుచుకొని గోగునార నులకతోనో, తుంగనార నులకతోనో, తాటినార నులకతోనో, కొబ్బరినార నులకతోనో, కలబందనార నులకతోనో, ఏదీ లేదంటే గుడ్డ పేలికల నులకతోనో మంచం అల్లుకునేవారు. నులక మంచం అల్లడం ఒక కళ. అది అందరూ చేయగలిగినది కాదు. ఎంతో నేర్పరితనం ఉండాలి. సాదా అల్లకం, చేట అల్లకం, విసనకర్ర అల్లకం, నాలుగు బెళ్ళల అల్లకం, ఆరు బెళ్ళల అల్లకం, ఇలా తీరు తీరుల అల్లకాలు ఉన్నాయి. నులక మంచాలను అల్లేవారు పల్లెల్లో కూడా చాలా చాలా అరుదైపోతున్నారు. యాభై ఏళ్ల లోపు వారైతే కనబడడమే లేదు. డిట్రాయిట్ తెలుగు సాహితీ సమితి గుడ్డ నులకతో సాదా అల్లకం, తుంగ నులకతో నాలుగు బెళ్ళల అల్లకం అనే రెండు తీరుల అల్లకాలను అల్లించి మీ ముందు ఉంచుతున్నది. ఇంట్లో పాతకాలపుదో పాడైపోయిందో నులక మంచం ఉంటే పడేయకండి, దానిని సరిచేయించండి. మీకు నచ్చిన రంగులను అద్దండి, తెలిసిన వాళ్ళ చేత అల్లించండి. ఇంట్లోనూ పెరట్లోనూ ఎక్కడో ఒక చోట దానిని వాల్చి దాని మీద నడుము వాల్చండి. కనులు మూసుకోండి. వేల ఏళ్ల మన తాత ముత్తాతల చేతి నేర్పరితనమంతా కనురెప్పల కిందికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తుంది. ఒడిదుడుకుల ఒత్తిళ్ల తలపోతలను తరిమి కాసంతసేపు మిమ్మల్ని సేదదీరుస్తుంది. సరేనా?